మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ సుబ్రహ్మణ్యం కథలు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే. సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని పాత్రలను దృష్టిలో తీసుకొని ఇప్పుడు నేటి సమాజంలో జరుగుతున్న అంశాల గురించి ఈ వీడియో చేయడం జరిగింది. మాట ఇచ్చిన తాతయ్య, మాట తప్పిన తండ్రి, మోసపోయిన మనవరాళ్ళు, అటుపడిన కొడుకు, ఇది ఇది స్టోరీ కంటెంట్. రెచ్చగొట్టిన కోడలు, ఇది బాగుంది కదా. ఇప్పుడు సమాజంలో ఎలాంటి జరుగుతున్నాయి అంటే ఒక కుటుంబ కథా చిత్రం అనమాట ఇది. ఒక తాతయ్య ముగ్గురు మనవరాలు కథ ఇది. మధ్యలో కూతురు కూడా ఉంది ఆయనకి. ఒక ఊర్లో అనగనగా ఒక ఊర్లో ఒక తాతయ్య ఉంటాడు. ఆయన చాలా పెద్ద మనిషి, చాలా మంచి మర్యాదలు తెలిసిన వ్యక్తి, ధర్మం తెలిసిన వ్యక్తి అనమాట. ఆయన వయసులో ఆయన దీని గురించి చెప్పాలంటే ఆయన అసలు ఏందని చెప్పాలి కదా. ఆయన వాళ్ళ అక్కని వేరే వాళ్ళకి, వాళ్ళ అక్క కులాంతర వివాహం చేసుకుంటుంది ఆ రోజుల్లోనే. అంటే పెద్దలు కుదిర్చిన సంబంధమే. ఇప్పుడు మాదిరిగా అప్పుడు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళు కాలేదు వయసు పెరిగి. అందువల్ల ఎవరైతే ఏమని చెప్పి కులాంతర వివాహం వాళ్ళకి ఇస్తారు. అంటే వేరే కాస్ట్ వాళ్ళకి వాళ్ళ అక్కని ఇస్తారు. ఇచ్చిన కొంతకాలం తర్వాత ఏమైందంటే ఈ పెద్ద ఆయన మళ్ళీ అక్క కూతుర్నే చేసుకుంటాడు, అంటే మేనగోడల్ని చేసుకుంటాడు. ఆ తర్వాత వీళ్ళకి ఒక పాప, ఒక ఒక ఒకే ఒక అమ్మాయి పుట్టింది, ఒక కూతురు. ఆ ఒక్క కూతుర్ని గారాబంగా పెంచి, మన ఈ రెండు క్యాస్టులు కదా, ఇటు ఇటు కలిసినా ఇబ్బంది, అటు ఇటు కలిస్తే ఇబ్బంది, అటే కలిస్తే సరిపోయిందిలని వీళ్ళ తరఫున కాకుండా, ఈ పెద్ద ఆయన కాస్ట్ తరఫున కాకుండా ఈ అక్క అక్క కొడుక్కే ఇస్తాడు. అంటే మేనల్లుడికి ఇస్తాడు. ఆయన మేనగోడలు చేసుకున్నాడు, మళ్ళీ ఆయన మేనల్లుడికే కూతురు ఇస్తాడు, ఏకైక పుత్రిక. అయితే ఈ పెద్ద ఆయనకి వాళ్ళ అమ్మగారు ఇచ్చిన ఆస్తి ఆస్తిలో ఆయన జీవనం సాగిస్తూ పేదరికమే ఆయన గౌరవంగా భార్య భర్త, కూతురు పెళ్లి చేశారు కాబట్టి భార్య భర్త హ్యాపీగా జీవనం సాగిస్తూ ఉంటే కొంతకాలానికి ఆయన కూతురికి ఒక కూతురు పుట్టింది, పెద్ద కూతురు. కూతురు పుట్టంలోనే ఆ అమ్మాయికి ఆరోగ్యం బాగుండదు. ఆరోగ్యం బాగలేకపోతే ఈ ఈ పెద్ద ఆయన అక్క ఎవరు, వాళ్ళ అక్క అనమాట, మనవరాలు పుట్టింది కదా ఆమెకు కూడా. ఆ పెద్ద మనవరాలకు ఆరోగ్యం బాగలేకపోతే మాకు సంబంధం లేదు, చంపేసుకోండి, ఆడపిల్ల పుట్టింది మొదటిసారిగా, మాకు అవసరం లేదు ఆమెకు, మళ్ళీ ఇప్పుడు మేమే డబ్బులు పెట్టాము అని చెప్పి నైదెబ్బలు పడేయమంటది ముసలమ్మ, ముదురు ముసలమ్మ పెద్ద మనవరాలు. అంటే అదే వాళ్ళ కూతురు వాళ్ళ అత్త, అత్త ప్లస్ అమ్మమ్మ రెండు ఐదులే. అర్థమవుతున్న స్టోరీ. నై దెబ్బలో పడేయమంటే ఈ పెద్ద ఆయన ఏం చేస్తాడంటే, మనకెట్టా పిల్లలు లేరు కదా, పెద్ద ఆయన పెద్ద ఆయన భార్య, మనకెట్టా పిల్లలు లేరు కదా, మనం జాక్కుందాంలే అని చెప్పి ఆ రోజుల్లో ఆ పూరి పూరి గుడిసె అనమాట. ఇప్పుడు మంచి ఆలివ్ ప్లేస్ అది. ఆ రోజుల్లో వాళ్ళు మూడు వేల రూపాయలకి ఆ గుడిసె కాగితాలు తాకట్టు పెట్టి ఈ మనవరాల్ని చూపించుకొని నయం చేసుకుంటారు. ఈ రోగి పుట్టుకతోటి అనారోగ్యంతో పుట్టింది, ఆడపిల్ల పుట్టింది నా కొడుకు అని చెప్పి ముసలమ్మ ఇంకా ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురావద్దు, మీరే చాక్కోండి అంటది. సరే, మాకెట్టా పిల్లలు లేరు, ఒకటే కూతురు, కూతురు పెళ్లి చేసాం కదా, మనవరాల్ని చాక్కుంటారు గారాబంగా. ఆ మనవరాల్ని అక్కడే స్కూల్లో చేర్పించుకొని ప్రేమగా తాత అమ్మమ్మ దగ్గర ఈ మనవరాలు పెరిగిద్ది. కొంతకాలానికి ఈ ఇతనికి మళ్ళా ఇంకో వీళ్ళకి ఆయన కూతురికి ఇంకో కూతురు పుట్టింది. కూతురు పుట్టారికి ఇంకా రెండో కాన్పు వాళ్ళే చేసుకోవాలి శాస్త్రం ప్రకారం, పూర్వం రోజులు అంతే కదా, వాళ్ళే చేసుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి ఒక కొడుకు పుడతాడు. కొడుకు పుట్టిన తర్వాత ఈ ముసలాయన అల్లుడికి ఇంకా కొడుకు కావాలని చెప్పి ఆయన మళ్ళా మళ్ళా ఇంకో ఇంకోసారి గుంజుకుంటారు. మళ్ళీ నాలుగోసారి కూతురు పుట్టింది. అయ్యో ఇంకా లాభం లేదు అని అనుకుంటారు. అప్పుడు కూడా ఆపరేషన్ చేయించారు. ఇంకా ఆ తర్వాత ఈ లోపల ఈ నాలుగోసారి కూతురు పుట్టిన తర్వాత ఐదు సంవత్సరాలకి ఈ పెద్ద పిల్లకి మ్యారేజ్ చేయాలన్న ఆలోచన వస్తుంది. మ్యారేజ్ చేయాలన్న ఆలోచన వాళ్ళకి రాలా. పన్నెండు సంవత్సరాల వయసు, ఈ పదకొండు సంవత్సరాలు తాత అమ్మమ్మ సాకారు. అమ్మాయి ఇంకా నీకు పెళ్లి వయసు వస్తుంది, ఇంకా మాకెందుకులే, మీ అమ్మ మీ నాన్నకి ఇప్పుడు దాకా మేము సాకాము, ఇంకా అమ్మా నాన్న దగ్గరికి పోయి ఉండమని పంపించేస్తారు. ఈ ఒక్క సంవత్సరం ఈ పెద్ద అమ్మాయి అమ్మా నాన్న దగ్గరికి వస్తే ఆ పెద్ద అమ్మాయి అంటే వాళ్ళ అమ్మా నాన్నకి కానీ ఇంకా వాళ్ళ నాయనమ్మకి కానీ, నాయనమ్మకి చిన్నప్పుడు ఇష్టం లేదు కానీ తర్వాత కొంచెం ఇష్టమే లాస్ట్లో ఫైనల్లో. వీళ్ళు ఎవరికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే వీళ్ళు సాకలేదు కదా, తాత అమ్మమ్మ గారు సాకింది. ఇంకా మాకు వయసు పెరుగుతుంది, నువ్వు కూడా నీ పెళ్లి వయసు, ఇంకా అక్కడ ఉండటం మంచిది, ఇక్కడ మా దగ్గర ఉంటే లేని పెంతాలు కానీ పని అమ్మ నాన్న దగ్గరికి పంపిస్తారు, మాకెందుకు రిస్క్ అని. అంటే పెద్ద ఆయన పెద్ద రిస్క్ పడేవాడు కాదు. అయితే ఈ పెద్ద అమ్మాయికి పెళ్లి చే పెళ్లి చేయాలన్న ఆలోచన వాళ్ళకి లేదు. వాళ్ళ వాళ్ళ చెల్లెలు ఒక అమ్మాయి ఉంది. చెల్లెలు అంటే ఎవరంటే చిన్నమ్మ కూతురు. ఆ చిన్నమ్మ కూతురుకు ఒకటే కొడుకు. ఆ చెల్లెలకి కొంచెం లోపం ఉందంటే భర్త చచ్చిపోయి రెండో వివాహం చేసుకుంటుంది. ఆ చెల్లెలు మా కొడుకు వేరే వాళ్ళు ఎవరైతే పిల్లని ఎవరని చెప్పి ఈ అన్న దగ్గరికి పోయి బతిలాడింది, అన్న నా కొడుకు మీ అమ్మాయిని ఇండి, మనం అప్పుడు అనుకున్నాం కదా నీ పెళ్ళి అప్పుడు నీకు కూతురు పుడితే నా కొడుకు చేసుకుంటామని అనుకున్నాం కదా, ఇప్పుడు మాట తప్పకుండా నా కొడుకు ఇమ్మంటే ఇతను ఎట్టా ఈ అమ్మాయి ఈ అమ్మాయి అంటే మనకి ఇష్టం లేదు, ఇంకా సంవత్సరాల తరబడితే ముగ్గురు ఆడపిల్లలు ఉండే వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, వీళ్ళైతే వాళ్ళే అడిగారు కాబట్టి కట్నం లేకుండా చేసేయచ్చని, నా దగ్గర అయితే రూపాయి బిల్ల లేదమ్మా, చేసుకుంటే చేసుకో లేకపోతే లేదండి. ఆ చెల్లెలు ఏంటంటే కొడుకు పెళ్లి అంటే ఆ చెల్లెలు వేరే పెళ్లి చేసుకుని ఉంది, కొడుకు వాళ్ళ తాత నాయనమ్మ దగ్గర ఉంటాడు. ఇంకా వాడికి పెళ్లి చేయకపోతే ఏమైనా నిందలు వస్తాయని ఆమె వేరే అమ్మాయి వేరే కోడలు ఎవరన్నా అతను చేసుకుంటే ఆమెను చూడరు లాస్ట్లో, ఆమె ఆమె స్వార్థం అది, నన్ను చూడరు, అన్న కూతురు అయితే చూసిద్ది అనే లెక్కలో ఆమె ముందు జాగ్రత్తతో ఈ యొక్క ఆలోచన చేసి సరే కట్నం లేకపోతే లేకపోయిందని కొడుకుని చిన్నగా బతిని ఒప్పిస్తుంది. కొడుకు ఇష్టం లేదు, కొడుకు వేరే సాటి సంబంధం చూడటానికి వెళ్తాడు. ఏడిసి ఏడిసి ఒప్పిస్తుంది, ఒక్కసారి నా మాట విని, ఒక్కసారి నా మాట విని. కానీ ఆమె ఏం కొడుకు దగ్గర ఉండటం లేదు, ఆమె వివాహం చేసుకున్న సాటు ఉంటుంది. కానీ ఈ కొడుకు ఇంకా సరే అందరు నన్ను పేడోడు అంటున్నారు, గాలోడు అంటున్నారు, గాలోడని నింద మోపుతారు వీడి మీద అందరు కలిసి అంటున్నారులే తల్లి మాట విందామని చెప్పి సరే అని ఒప్పుకుంటాడు. ఒప్పుకుంటే ఇంకా సంబంధం ఈ అబ్బాయి వచ్చి తాత నాయన దగ్గర పెరుగుతుంటాడు. వాళ్ళు వచ్చి సంబంధం చూసుకొని మేమైతే మా దగ్గర అయితే డబ్బులు ఏమి లేవు, మేమేమి ఇవ్వలేము, మీకు అవసరమే చేసుకుని లేకపోతే లేదంటే ఇంకా వీళ్ళ తాత నాయనమ్మంటారు, సరేరా వాడి దగ్గర ఏం లేవంటున్నారులే, అంతా బంధువులే, ఏం లేవంటారు, సరే ఇచ్చిన కాడ తీసుకుంటారు, పెళ్ళి మేము చేయలేము, లాస్ట్కి తొమ్మిది వేలు ఇస్తామంటారు డబ్బులు. ఆ తొమ్మిది వేల రూపాయల డబ్బులు పట్టు చీరను ఒక వెయ్యి రూపాయలు తీసేసుకుని ఎనిమిది వేలు, ఆ ఎనిమిది వేలలో కూడా రెండు వేలు ఇప్పుడు మా దగ్గర లేవని ఆరు వేలు ఇస్తారు. ఇంకా ఆ అబ్బాయి ఇంకేం చేస్తారు, వాళ్ళ తల్లి పట్టించుకోవాలి, తల్లి వరకు తగిలించి పక్క తప్పుకుంది, వాళ్ళ తల్లి అన్ని తక్క తగిలించే తప్పుకుంటుంది. అంత నా ఎవరు పట్టించుకోలేదు. ఇంకా అతనే ఫైనాన్స్లో అప్పు చేసుకుని ఆ రోజుల్లో పాతిక వేలు పెళ్లి ఖర్చు పెట్టడం జరిగింది. ఈ స్టోరీ ఇంతవరకు అయిపోయింది. ఆ వాళ్ళ అమ్మమ్మ తాతకి ఈ అబ్బాయికి ఇయటం ఇష్టం లేదు, కానీ ఏం చేయలేక గమ్మున ఉండరు వాళ్ళు. సరే వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఈ పెద్ద మనవరాలు జీవితం అయితే బాగా సంతోషంగా హ్యాపీగా జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు, అమ్మమ్మ తాత వాళ్ళ అమ్మమ్మకి ఇష్టమే, వాళ్ళ అమ్మమ్మ ఎందుకంటే సొంత చిన్నమ్మ మనవడే కదా అబ్బాయి, చిన్న వాళ్ళ చిన్నమ్మ మనవడే ఇష్టమే. ఈ కథ మీకు బాగా అర్థమవుతుంది లెక్క. అందున వివాహం జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత కొంతకాలానికి కొరవ ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి. ఈ ఏది ఈ ముసలాయన మనవరాలు ఇద్దరు ఆడపిల్లలకి, పెద్ద మనవరాలు పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత ఇద్దరు ఆడపిల్లల పెళ్ళి అయిపోతాయి. ఆ అబ్బాయి మనవడు కొంచెం కొద్దిగా ఉన్నప్పుడు అన్ని తమాషా చూస్తూ ఉంటాడు. వాడు వాడికి ఏం అర్థం కాదు, చూస్తూనే ఉంటాడు. కానీ వాడు చిన్నప్పటి నుంచి కూడా కులి కొంచెం కులి స్వభావమే, వాళ్ళ నాన్న స్వభావం కులిదనమాట. పెద్ద కట్టకానుకులు లేకుండా అందరూ ఆడపిల్లలు పెళ్లి చేశాడు. ఒక రెండో అమ్మాయి పెళ్ళే బాగా సాకాడు కాబట్టి ఆఖరమ్మాయిని కూడా మర్చిపోయా. ఈ ఆఖరమ్మాయిని కూడా ముసలాయన కొంతకాలం సాకాడు. పెద్ద మనవరాల్ని చిన్న మనవరాలు సాకాడు. మధ్య అమ్మాయిని మటుకు మధ్య మధ్యలో పుట్టిన ఇద్దరిని వీళ్ళ అమ్మ నాన్న సాక్కున్నారు. కొంతకాలం పోయిన తర్వాత ఇంకా ఆ రెండు అమ్మాయికి కొంచెం తండ్రి ఘనంగా పెట్టి సాకే పెళ్లి చేశాడు అనమాట. అంటే పెద్ద అమ్మాయికి ఇచ్చిన దాని మీద ఐదు రేట్లు ఎక్కువ ఇచ్చి చేశాడు. సరే ఆ టాపిక్ పక్కన పెట్టండి. ఘనంగా చేశాడు. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఆ సమస్యలు అన్నీ కూడా భరాయించాలి. ఆ తర్వాత మూడో అమ్మాయి కూడా పెళ్లి చేశాడు. అయిపోయిన తర్వాత ఇంక కొడుకు పెళ్లి చేయాలి. కొడుకు పెళ్లి చేయాల్సింటే ఇప్పుడు ఈ కొడుకుకి పెళ్లి చేసే కాడ సొంత మే మేనమామ అంటే భార్య, ఈయన మేనమామ ఎవరు కూతురునైతే చేసుకున్నాడో వాళ్ళ నాన్నని పిలవటానికి ఇతనికి ఈగో వచ్చింది. ఎవరికి? అల్లుడికి. ఎందుకు ఈగో వచ్చింది? ఈయన ఆయన కూతురు చేసుకునేటప్పుడు ఈగో లేదు. ఈయన సొంత అమ్మ వాళ్ళ అక్క అనే సంగతి అతనికి తెలియలేదు. అయ్యే అప్పుడేమో అసలు తల్లిలోనే లోపం ఉంది కదా, ఇది కుంతిపుత్రుడు స్టోరీ అంటే తల్లిలోనే లోపం ఉంది. తల్లి మీ తల్లే కులాంతర వివాహం చేసుకో వర్ణంత కులాంతర వివాహం చేసుకుంది. అప్పుడు వాళ్ళు పెద్దలు చేశారు. అవన్నీ మర్చిపోయి ఇతన్ని తప్పు అంటారు ఈ పెద్ద ఆయన్ని. నువ్వు వస్తే మాకు కులం, నీ కులం చెప్పండి మా బాధగా ఉందని మనవడు పెళ్లికి పిలవకుండా తీవ్రమైన అవమానం చేస్తారు ఈ పెద్దానికి. ఒక్కగానొక్క కూతురు, ఆ కూతురికి నలుగురు సంతానం, నలుగురు సంతానంలో ముగ్గురు ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడేమో పెద్ద ఆయన్ని పిలుచుకున్నారు, మంచి అంటే అంత చూపించుకున్నారు. కొడుకు పెళ్లి కాడికి వచ్చారు, కులం అడ్డం వచ్చింది. అప్పుడు ఇంకా పెద్ద ఆయన తీవ్రంగా కోపెద్రుడు అయిపోతాడు. ఆయన తీవ్రమైన అవమానం కదా మనవడి పెళ్లికి పిలవకపోతే. అవమానం సహించలేక తట్టుకోలేక ముగ్గురు మనవరాలు పిలిచి, నా ఆస్తి వాడిగా దక్కనేను, మీ ముగ్గురికి సగము, నా కడుపును పుట్టి నా కూతురు సగం, ఎందుకంటే నా కూతురు చూడాలి కాబట్టి అని ఈ మనవరాలకి కూతురికి ఆశ పెడతాడు. అప్పుడు కూతురు ఏమంటదంటే, ఏదైనా నాన్న ఆ మాట అంటావు, నా కొడుకు ఉన్నాడు కదా అంటే, అప్పుడు నీ కొడుకు నేను నేను నా కులం వేరైనప్పుడు నీ కొడుక్కి నీ భర్తకి నా ఆస్తి మటుకు ఎందుకు పనికి వస్తుందమ్మా, నువ్వంటే నా కడుపును పుట్టావు కాబట్టి నీకు ఇస్తాను, వాళ్ళు ముగ్గురు అంటే నీ కడుపును పుట్టారు, వాళ్ళకి మంచి చెడ్డ రెండు కళ్ళ చూడటం లేదు తల్లిదండ్రులుగా మీరు నీ కొడుకు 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 అని చూస్తున్నారు, కొడుకు పెళ్లి చేశావు, కొడుకు పెళ్లి చేసిన కాంచి నీ కొడుకు కోడల మీదే ప్రపంచమైంది, నా మనవరాల పరిస్థితి ఏంది రేపు నేను పోయిన తర్వాత వాళ్ళ పుట్టింటి కాంచి ఎప్పుడైనా పెళ్ళిళ్ళు చేశారా కానీ ఎప్పుడైనా మంచి చెడ్డ చూసారా? ఎప్పుడు మాకు ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు అంటారు, మీకు అన్ని ఆస్తులు ఆల్రెడీ మీ పెద్దవాళ్ళ ఆస్తులన్నీ వాడికే, రెండు ఇల్లు ఉన్నాయి, రెండు ఇల్లు రెండు ఇల్లు ఒక ఇల్లు ఉంది, పెద్ద స్థలాలు ఉన్నాయి, పొలం ఉంది, ఇన్ని ఉన్నాయి, అంతా వాడికే కదా. ఇక నా మనవరాలకి ఏం దిక్కు, మీరేమైనా ఇచ్చారా? వాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు తూతూ మంత్రంగా చేశారు, వాళ్ళకు ఒక మంచి కానీ చెడ్డ కానీ ఏది లేదు అని అని ఈ పెద్ద ఆయన గట్టిగా కరాఖండిగా మాట్లాడతాడు. అప్పుడు ఈ మనవడు కడుపులో పడిద్ది, కడుపులో పడి ఈ ముసలోడు నాకీయకుండా మనవరాలకి ఇస్తానంటాడా అని అంటే, ముసలోడు పెళ్ళికి వీడు పిలవలేదు, వీడు కూడా పిలవలేదు, కనీసం తాతయ్య నువ్వు రమ్మని అని నేను ఆలోచన కలిగి పెళ్ళి అయిన తర్వాత వీడు వీడు భార్య ఇద్దరు కలిసి పెద్దకు పెద్దలుడు ఈ ముసలాయన పెద్ద మనవరాలు భర్త మంచోడు, మా మనవరాలు మనవరాలు భర్త మంచోళ్ళు అంతే, దేని పట్టించుకోరు. ఆ మనవరాలని మనవరాలు భర్తను కూడా పెళ్ళికి పిలవాల. ఈ ముసలాయన అవమానించడం ఈ ముసలాయన అవమానపరచడమే కాదు, ఈయన పెద్ద కూతురు భర్తను కూడా పెళ్ళికి పిలవాల. పిలవ పేరుకి ఇంకా ఇలా పెద్ద పెద్ద ఈయన పెద్ద మనవరాలు భర్త అతను కూడా సరే నాకే ఖర్చు మిగిలిందిలే మనంతా మన మంచికి అనుకుంటాడు. ఆ తర్వాత ఇదంతా కడుపులో పెట్టుకుంటాడు వీడు, ఎవరు ముసలాయన మనవడు కడుపులో పెట్టుకొని ఏం చేస్తాడు, సరే చూద్దాం మనం ఇప్పుడు గట్టిగా మాట్లాడి రెచ్చగొడితే ఈ ముసలోడు మొత్తం మనవరాలకి మమ్మకు రాస్తాడు, ఇది మొత్తం నాకే కావాలి, అందుకని నేను ఇప్పుడు మాట్లాడకూడదు, సైలెంట్గా ఉండాలని చెప్పి పెద్ద బావతో మంచి చేసుకొని పెద్ద అక్కని పెద్ద బావని మంచి చేసుకుని వాడే పెళ్ళి అయిపోయిన తర్వాత వాడే పెద్ద బావ దగ్గరికి పెద్ద అక్క దగ్గరికి వచ్చి మంచి చేసుకొని జరిగిపోయింది జరిగిపోయింది మళ్ళా రాండి మా ఇంటికి అంటాడు. పెళ్ళికి పిలవాల అని చూడు తెలివితేటలు చూడు ఎంత, పెళ్ళికి పిలవడానికి బావని పిలవడానికి చిన్నతనమైంది, సొంత తాతయ్యని పిలవడానికి చిన్నతనమైంది, ఆస్తి కాడికి వచ్చేసరికి బావని అక్కడ మంచి చేసుకొని బెల్ల భార్యని తీసుకొచ్చుకొని మంచి చేసుకొని పిన్ని బాబాయ్ రండి మా ఇంటికి, జరిగిపోయింది జరిగిపోయింది అని చెప్పి అమ్మాయి చేత చెప్పించి, అమ్మాయి మహా తెలియగలది, ఇంకా తర్వాత కథ చెప్ తర్వాత చెప్తాలే, అంతన ఇంటికి పిలిపించుకొని తాతయ్య దగ్గరికి పోదామని చెప్పి ఈ పెద్ద మనవరాలు పెద్ద మనవడు ఆ తర్వాత వాళ్ళు అందరూ కలిసి మామ చెప్తాడు, ఏది ఈ పెద్ద పెద్దల్లుడికి చెప్తాడు. మామ ఏమని చెప్తా అంటే, ఆయన పెద్ద ఆయన కోపంగా ఉన్నాడు, అయిపోయింది అయిపోయింది ఇప్పుడు ఇంకేం కాదు కదా, పెళ్లి జరిగిపోయింది కదా, పెళ్లికి ముందు చెప్తే పెళ్లి కాదని మేము ఆయన్ని చేసాము, నిన్ను కూడా అట్నే అవమానించాము, సరే అయిపోయింది అయిపోయింది మా తప్పే, నా కొడుకుని మా కొడుకు అంటే ఆయనకు అసలు ముసలాయనకు పట్టం లేదు, చిన్నగా నువ్వన్న తీసుకుపోయి కలుపు, తాత మనం వండి లాస్ట్లో చూడాల్సింది వాడే కదా ఆయనని ఈ ముసలాయన అల్లుడు అల్లుడు పెద్ద అల్లుడికి పెద్ద అల్లుడు ముసలాయన అల్లుడు పెద్ద అల్లుడు చెప్పి కొడుకుని కోడల్ని తెలివిగా కూతురు అల్లుడితో అక్కడికి పంపిస్తాడు. ఆయన పెట్టినా మనవడే కదా, పైకేందో కోపంగా ఉన్నా లోపల ఉంటుంది ప్రేమ, కూతురు కొడుకు కదా అని ఉంటుంది. కాకపోతే వాళ్ళ దగ్గర ముసలాయన గేమ్ ఆడాడా లేదనేది మన తర్వాత తెలిసిద్ది. వాళ్ళని దగ్గర చేసుకోవడానికి మనవరాళ్ళతో గేమ్ ఆడినట్టు అనిపిస్తుంది నాకు ముసలాయన. ఏది మనవడిని దగ్గర చేసుకోవడానికి ఈ మనవరాలతో గేమ్ ఆడాడు. సగం ఆస్తి నీకు మీకు, సగం ఆస్తి మీ అమ్మకనే ఉండేది ఒక ఇల్లు అనమాట. సరే ఈ మనవరాలు నమ్మి తాతయ్య తాతయ్య మా అమ్మ మా నాన్న మాకు ఎట్ట సరిగ్గా చూడటం లేదు, తమ్ముడు పెళ్ళైన కాంచి ఇక నువ్వే దిక్కు మంచి అంటే పోతున్నారు. ఇలాగ ఐదారు సంవత్సరాలు గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఈ తాతయ్య రాసేయుడు, ఆయనకి దురుద్దేశం ఉంది, ఎందుకంటే వీళ్ళని అడ్డం పెట్టుకుని మనవని దగ్గర చేసుకోవాలి. ఇంకా రాసేయకుండా ఒకనాడు సడన్గా తాతయ్యకి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. బ్రెయిన్ స్ట్రోక్ అప్పుడు ఈ కూతురు ఏం చేస్తుంది, ఈ కాగితాలు ఏడబె ఆయనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఈ కాగితాలు పట్టుకుని ఎక్కడ పెట్టాలని అంతలా అక్కడ తిరుగుతాడు. ఆ తిరిగిన టైంలో కూతురు పోయి, నాన్న నువ్వు ఎందుకు వరకు కంగారు పడతావు, నా దగ్గర పెడతాలే, నీ మాట నేను దెబ్బతీయలే, నా ముగ్గురు ఆడపిల్లలకి అట్లా నువ్వు చెప్పినట్టుగా సగము నేను సగం తీసుకుంటాలే, నువ్వేం బాధపడద్దు అని చెప్పి ఆ పెద్ద ఆయన దగ్గర కాగితాలు కూతురు పిక్కుంది. ఆ సమయానికి పోయి తీసుకొచ్చి హాస్పిటల్ చూపించింది. ఆ పెద్ద ఆయన డబ్బులు అకౌంట్లో ఉన్న డబ్బులతో ఆయన చూపించింది. ఆ తర్వాత ఆ పెద్ద ఆయన మరణించాడు. మరణించిన తర్వాత ఈ మనవరాళ్ళు అయ్యో తాతయ్య మాకు అన్యాయం చేశాడు అనుకున్నారు. అనుకున్న తర్వాత తర్వాత తండ్రి ఏమన్నాడంటే, మీరు ఏం బాధపడకాకండి, నేను మాట తప్పను మడిని తిప్పను, అది అమ్మితే సగం డబ్బులు మీకు ఇచ్చేసి నా బాధ్యత నేను నెరవేర్చుకుంటాను అని అని తండ్రి ఆడపిల్లలకు నచ్చజెప్పి నటన జరుపుకుంటూ వస్తాడు. సంవత్సరాలు గడుస్తున్నాయి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచింది. ఈ ఈ ఈ పెద్ద ఆయన మనవడికి వాడు కొడుకు కూడా పుడతాడు, వాడు ఎక్కువ వస్తున్నాడు. ఎక్కువ వచ్చే కొంది ఈ పెద్ద ఆయన కూతురికి అల్లుడికి దుర్బుద్ధి పుట్టింది. అందరి సమక్షంలో మాట ఇచ్చామే, ఇప్పుడు మాట తప్పితే బాగుండదు, దీనికి ఎలా చేయాలా పరిష్కారం అని వీళ్ళు ఆలోచన చేస్తారు. ఈ లోపల ఆ ఇంటికి బేరం వస్తుంది. బేరం రాగానే మనవరాలు ముగ్గురు సంతోషపడతారు, మా నాన్న మాకు సగం ఇస్తామన్నారే, మాకెట్టా ఇల్లు వాకిల్లు, ఆ డబ్బులు ఇస్తే కొంత డబ్బులు మేము వేగేసుకుని మేము ఇల్లు కొనుక్కుంటే వీళ్ళు కళల్లో తేలిపోతున్నారు ఆడపిల్లలు మనవరాలు ముగ్గురు, గాల్లో తేలినట్టుందే ఒళ్ళు తూలినట్టుందే అని. ఇది తేలిపోవడం ఈ సంతోషాన్ని చూసేసరికి ఆ పెద్ద ఆయన మనవడికి వాడికి క్రోధం రగిలిపోతుంది. అబ్బా ఇది మొత్తం ఆలకిస్తారా, నేను ఆల్రెడీ ఊర్లో నన్ను చిన్నప్పటి నుంచి అవమానపరుస్తున్న కుటుంబం ఒకటి ఉంది మా బంధువులు, వాళ్ళని నేను నెగ్గాలంటే నాకు ఇక్కడ అమ్మ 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 నాన్న ఇల్లు ఉండాలి, నేను నాకు ఇచ్చిన స్థలంలో నేను కట్టుకున్న ఇల్లు ఉండాలి, ఆ స్థలంలో అమ్మ నాన్న సాయం చేస్తారు, అత్తమ్మ సాయం చేస్తారు, వాడికి ఈ ఇల్లు ఉండాలి, ఆ పొలం ఉండాలి, ఆ ఇల్లు కూడా ఉంటే వీళ్ళందరికన్నా నేను గొప్ప అవుతాను కదని వీడికి దుర్బుద్ధి పుట్టింది. భార్యతో చర్చిస్తాడు. భార్య అంటది, ఆడపిల్లలకి అసలు ఇవ్వకూడదు, నేనంటే మమ్మల్ని మోసం చేసి మా అన్నదమ్ములు మోసం చేసి డబ్బులు తెచ్చా, కానీ అలాంటి పని మనం చేయకూడదు, మనం రెండు పక్కల మనకే కావాలి. ఇప్పుడు మా వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏం చేసింది అమ్మాయి, వాడి భార్య వాళ్ళ అమ్మ దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని మేము ఇల్లు కట్టుకుంటాను తీసుకొని అమ్మకి పంగనామాలు పెట్టింది. వాళ్ళ అన్నదమ్ముల ఆస్తి తీసుకుని తెలివిగా తీసుకుంది. ఈ ఆడపిల్లలకి ఆ తెలియలేదు, వీళ్ళ తల్లిదండ్రులు కన్నింగ్ కదా ఇక్కడ అటు ఇల్లు కట్టుకున్నారు. అటు అమ్మ నాన్న దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ అత్త మా అత్త దగ్గర డబ్బులు తీసుకుని వీళ్ళు కాస్త అప్పు చేసుకుని ఇల్లు కట్టుకున్నాడు వాళ్ళ నాన్న అమ్మ ఇచ్చిన స్థలం, పెద్దోళ్ళు ఇచ్చిన స్థలంలో. ఇంకా ఆ వీడికి ఇల్లు కట్టంగానే వీడికి ఒక రకమైన గర్వం వచ్చింది.
అది నాదే, ఇది నాదే. ఆ సినిమాలు అంటారు పుష్పలో, ఏ బిడ్డ ఇది నా అడ్డ అని, ఆ చెట్టు నాదే, ఈ గుట్ట నాదే, ఆ పుట్ట నాదే అని చెప్పి వీడు వేరే వేరే వాళ్ళతో ఆ బంధువులతో పోటీ పడతా అక్కడ వీళ్ళకన్నా తక్కువగా ఉన్న వాళ్ళు ఒక్కసారిగా పైకి ఎదుగుతారు. వాళ్ళు వాళ్ళ మీద వీడికి అంతర్గతంగా పోటీ ఉంది. పోటీ పడాలంటే అక్క చెల్లెలకి ఏమి వేయకుండా ఎగ్గొట్టాలి. ఇప్పుడు ప్లాన్ ఏంది? అబ్బా ఈ ముసలాయన మనవడు, ముసలాయన అల్లుడు అల్లుడు మనవరాలతో ఆడే నాటకం తెలుసా, మా కొడుకు మాకు పడదు, వాడు మమ్మల్ని చూసేవాడు కాదని ఒక ఐదారు సంవత్సరాలు నాటకం ఆడారు ముసలాయన చచ్చిపోయిన తర్వాత, మూడు నాలుగు సంవత్సరాలు. వీళ్ళు నిజమనుకుని ఆడపిల్లలు నమ్మారు. ఇంకా ఇది బేరం పెట్టిన తర్వాత ఈ ఈ ఈ బేరాన్ని చెడగొట్టాలి. ఎలా చెడగొట్టాలి చెడగొట్టాలి ఎలా చెడగొట్టాలి? ఈ ఆస్తి అంతా నా మనవడికే కావాలి, నా మనవడిని పెద్ద స్థాయిలో తీసుకెళ్ళి మేము పెద్ద కోటీశ్వరులు కావాలి. చెడగొట్టాలనుకున్నప్పుడు తీరా అమ్మకానికి ఓకే చేశారు, మీరు వాడితో చెప్పగానే మేము సైలెంట్గా పోయి అమ్మేసి వస్తామన్నారు. ఈ లోపల ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి పెద్ద పెద్దల్లుడు ఏం చేస్తాడంటే, పెద్ద కూతురు భర్త, ఒరే ఇట్లా మీ నాన్నలు అమ్మకానికి పోయారు, నీకు కూడా ఇస్తారు లేరా, ఎందుకు బాధపడతావు ఆడపిల్లలతోటి, ఆ తర్వాత మీ అమ్మకు వచ్చేది కూడా నీకే లేరా అని చెప్తే, నువ్వెవరు చెప్పడానికి వాళ్ళు ఎవరు అమ్మడానికి, నేను కోర్టుకేస్తా అట్టేస్తా ఇట్టేస్తా అని చెప్పి ఆ కొనే వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి బెదిరిస్తారు, వాళ్ళు వెనక్కి తగ్గుతారు. ఈ తండ్రి పెద్ద ఆయన అల్లుడు ఏమంటాడు, పెద్దల్లుడిని నువ్వెందుకు చెప్పావంటాడు. నాకు చెప్పకపోయినా గొడవే కదా, చెప్పకపోయినా గొడవే కదా. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ బాబు ఏమంటాడు, సరేలేరా ఈ మాట ఏదో ముందే చెప్పచ్చు కదా, ఎందుకు ఆడపిల్లలకి ఆశ పెట్టడము, నువ్వు ఫస్ట్ ఏమన్నావు ఇక్కడదంతా నాకు ఉంచండి, అక్కడిది మీరు ఎట్టనే చేసుకోండి అన్నావు, ఇదేదో ఫస్ట్ టైం చేస్తే వాళ్ళకు కూడా ఆశ ఉండదు కదా, మీ నాన్న మీరు ఎంత గేమ్ ఆడటం ఎందుకు, సరే అయ్యేటప్పటికి అయితేలే, మీరు ఈ పోతే ఈ పోయలే ఉంచుకొని మీరే అనుభవించండి అని అని చెప్పి భవిష్యత్తులో వాళ్ళైతే సంతకాలు పెట్టరు, సంతకాలు పెట్టక అవసరం లేకపోతే నువ్వు అమ్ముకు ఇబ్బంది లేదు, సంతకాలు పెట్టేటప్పుడు అయితే చిక్కును పడతావు అని అని పెద్దలు చెప్పి వదిలేసేసాడు. ఎందుకంటే వీళ్ళకి ఆశ లేదు, ఎందుకంటే అక్కడ వచ్చేది రెండు లక్షలు వస్తుంది, వీళ్ళు పెట్టుకునే ఖర్చు సంవత్సరం నాలుగైదు లక్షలు పెద్దలుడు వాళ్ళు పెట్టుకునే ఖర్చు. ఎప్పుడు ఆశపడ్డారు ఇతరుల ఆశకి పెద్దలుడు కానీ పెద్ద కూతురు ఆశపడ్డారు. వీళ్ళు ఆశ పెట్టిన దాని గురించి స్టోరీ ఇదంతా. అంతనా ఈ స్టోరీ అంటే వేరే వాళ్ళ కథలన్నీ జోడించి చెప్తున్నా, నేను చెప్పడంలో అలా చెప్తున్నా అనమాట, స్టోరీ లెంగ్త్లోకి వెళ్ళి బాగా డెప్త్లోకి వెళ్ళి. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే, ఆ తర్వాత వీడు అడ్డం తిరుగుతాడు, ముసలాయన మనవడు భార్య రెచ్చగొట్టితే అడ్డం తిరుగుతాడు, ఇచ్చేదానికి లేదు ఇది అట్ట ఉండాల్సిందే అని చెప్పి అడ్డం తిరిగితే వీడి మీద పోటీ వేరే వాళ్ళ మీద పోటీ పడే పెద్ద కుటుంబం చెప్పింది, తప్పురా నువ్వు అలా అంటాం తప్పురా, ఇవ్వాలి మేము కొనుక్కుంటాం మేము పరిష్కారం చేస్తామంటే మీరెవరు చెప్పడానికి వాళ్ళతో కూడా గొడవ పెట్టుకుంటాడు. అయితే ఆ పెద్ద కుటుంబమే ఫస్ట్ మనవరాలకి ఇవ్వడం కరెక్ట్ కాదని ఆపారు. తర్వాత వీళ్ళకి వీళ్ళకున్న క్రోధాల మీద ఈమని చెప్పారు. ఒకసారి కాదు ఒకసారి ఈమని చెప్పడంలో ఈ గొడవ ఇంకా పెద్దదైపోయింది. వాళ్ళే వద్దన్నారు, తర్వాత వాళ్ళే ఈమన్నారు, ఎందుకంటే వీడు వాళ్ళ మీద ఆస్తులు పెరుగుతాడు. చూసావా ఎత్తులు పై ఎత్తులు ఎట్టుండే బంధువుల మధ్యలో. అలా జరిగిన తర్వాత ఇంకా ఈ అడ్డం తిరగటం, వేరే పెద్ద మనుషులు పంచాయతీ వెళ్తే ఆ పెద్ద మనుషులు కూడా చెప్తే వాడు ఇనుకోడు. ఇనుకోనప్పుడు తర్వాత ఏం చేస్తారు, తల్లిదండ్రుల మీద తప్పు లేకుండా కొడుకు మీద నెట్టేస్తారు. ఈ ఆడపిల్లలకి కొడుకు ఎట్ట పడదు కాబట్టి ముసలాయన మనవరాలకి ముసలాయన మనవడు పడదు, కొడుకు మీద నెట్టేసి కొడుకు వాళ్ళ మీద నెట్టేసి తెలివిగా గేమ్ సక్సెస్ చేసుకుంటాడు పెద్ద ఆయన అల్లుడు. పెద్ద ఆయన అల్లుడు మహాముదురు, చూడటానికి ముచ్చుగా ఉంటారు. ఆయన పెద్ద ఆయన కూతురు తిక్కలు తరగకూడదు, మహా తెలివి కాదు, కొంపలు కాల్చిద్ది అనమాట, పక్కలు కాల్చిద్ది, అట్టాటి ముదురులు అనమాట. ఇంకా ఆడపిల్లలకి ఏమి ఇవ్వకూడదు, అంతా నా మనవడికే కావాలని అడ్డం తిరుగుతారు. ఇంకా ఆ తర్వాత గొడవలు అయిపోతాయి. ఆ తర్వాత పెద్ద కూతురు అసలు ఇప్పుడు ఆశించిన కానీ మా ఇంటికి మీరు రావద్దు, మీ ఇంటికి మేము రాము, అసలు మాకు మీ ఆస్తులు వద్దు, మీ కొడుకుతో మా గొడవలు వద్దు, అసలు ఈ తలకాయ మమ్మల్ని వదిలిపెట్టమని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు. పెద్ద పక్కకి వెళ్ళిపోయింది పెద్ద కూతురు, పెద్ద అల్లుడు సంబంధం లేదు. కొరవ వాళ్ళు ఇద్దరు ఆశగా పోతూ వాళ్ళ ఇంటికి పోతా కావాలని వెళ్తుంటారు. చిన్న కూతురు అదే ఊర్లో ఉంటుంది. ఆ రెండో కూతురు ఆ కూతురు దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తుంటే వాళ్ళిద్దరిని మెడబెట్టి గెంటేసి గేటు తాళాలు పెట్టుకుంటారు కొడుకు. తండ్రికి బాగలేక హాస్పిటల్ ఉన్న టైంలో వీళ్ళు వెళ్తారు, మా అమ్మ మా నాన్నే కదా అని. మీ అమ్మ మీ నాన్న లేదు అని మెడబెట్టి గంటికి నెట్టితే వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు, మా తమ్ముడు ఇలా మమ్మల్ని మెడబెట్టి గేటుకి బయటికి నెట్టేశాడని. అప్పుడు అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారంటే, మీ నాన్న మీ అమ్మ ఏదైనా చెప్తే చర్య తీసుకుంటాం కానీ వాళ్ళ కొడుకు పక్కన ఉంటే మనమేం చేయలేం అని చెప్పి చెప్తారు. అది కూడా అయిపోయింది. మా కొడుకుని అల్లరి చేస్తారా మీరు అని చెప్పి ఆ తండ్రి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మా కొడుకుని మీరు అల్లరి చేసి కుటుంబ పరువు బజారు పెడతారా, మీదే తప్పు అని అంటారు. ఈ కొడుకులు ఈ కూతురు ఇద్దరు మనవరాలు, పెద్ద మనవరాలు సైడ్ అయిపోయింది. ఈ మనవరాలు ఇద్దరు ఆవేశంతో ఊగిపోయి రగిలిపోయి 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 కొన్ని రోజులు పోయిన తర్వాత మళ్ళా అమ్మా నాన్న మంచి అవుతారు. మళ్ళా మొదటి మొదటి నాటకం మొదలు పెడతారు. మొదలు పెట్టిన తర్వాత ఇప్పుడు ఈసారి ఏం చేశారు వాళ్ళు, మీ అక్క మీ బావ వ్యతిరేకమయ్యారు కాబట్టి అది అమ్ముదామన్నా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు రారు మాతో పలకరు కాబట్టి అని చెప్పి చెప్తారు వాళ్ళకి. చూసావా, అప్పుడే కొడుకు మీద వేశారు, ఇప్పుడు పెద్ద అక్క పెద్ద బావ మీద వేశారు. ఇంక వీళ్ళు పెద్ద అక్క బావతో బాగున్న వాళ్ళు అప్పుడు దాకా అమ్మా నాన్న అంటే గిట్టక అక్కతో చెప్పుకునే వాళ్ళు, వాళ్ళందరూ ఒకటే టీము. ఏమై పెద్దమ్మాయి ఎప్పుడు సపరేటే, ముసలాయన పెద్ద మనవరాలు పెద్దలుడు ఎప్పుడు సపరేట్, మిగతా వాళ్ళందరూ ఒక టీము. వాళ్ళు ఏం చేస్తారు, అక్కకు ఫోన్ చేసి అక్కతో గొడవ పెట్టుకుంటారు, ఉచితార్థంగా గొడవ పెట్టుకుంటారు. ఎందుకంటే అప్పుడేమో వాడడ్డ పడ్డాడు, ఇప్పుడే మీరు అడ్డ పడుతున్నారని గొడవ పెట్టుకుంటారు. మీ స్వార్థానికి మేము బలవ్వాలా, మాకు మీ ఆస్తులొద్దు, మీ గొడవలొద్దు, అసలు మీకు మాకు సంబంధం లేదు, ఫోన్ పెట్టేయమని అక్క ఫోన్ నెంబర్ బ్లాక్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఈ కథ అంతా మీకేమర్థమైంది? ముగ్గురు మనవరాలు, ఒక మనవడు, ఒక పెద్ద ఆయన, పెద్ద ఆయన అల్లుడు, పెద్ద ఆయన కూతురు స్టోరీ. ఈ సమాజంలో ఇలాంటి స్టోరీలు జరుగుతున్నాయి. దీంట్లో ఆస్తి రాసిస్తానని పబ్బం గడుపుకొని నాటకం ఆడాడా పెద్ద నాటకం ఆడాడా, లేకపోతే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చచ్చిపోయాడా? ఎందుకంటే మనవణ్ణి దగ్గర చేసుకోవడానికి, మనవణ్ణి మనవరాల్ని దగ్గర చేసుకోవడానికి, అంటే కూతురు కొడుకుని దగ్గర చేసుకోవడానికి మనవరాల్ని ఆట ఆడుకున్నాడా పెద్ద ఆయన? పోతా పోతా కూతురు చేతులు కాగితాలు పెట్టిపోయాడా, లేకపోతే అనుకోకుండా చని చనిపోయాడా రాసిద్దాం అనుకుంటే ఆయనకి? దీంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత చెప్పండి. Number one point. Number two point, పెద్ద ఆయన చచ్చిపోగానే పెద్ద ఆయన అల్లుడు కూతురు మనవరాలు సరిసమానంగా పంచిస్తానన్నప్పుడు అప్పుడు కొడుకు ఎందుకు అడ్డుపడలేదు, తర్వాత ఎందుకు అడ్డుపడ్డాడు అనేది పాయింట్. ఆ తర్వాత దీంట్లో మనవరాలకి ఇయటం ఇష్టం లేక, మాట తప్పడం ఇష్టం లేక కన్న తండ్రే విలనా ఈ మీ కూతుర్లకి, అంటే పెద్ద ఆయన మనవరాలకి తన తండ్రే విలనా.
పోనీ ఇంకా నెంబర్ త్రీ, తల్లి ఇదంతా సోచన చూస్తూ ఇది మా నాన్న ఆస్తి నాకు ఇచ్చింది, నా కూతుర్లకి నేను ఇచ్చుకోవడం తప్పే ఉందని అనకుండా సైలెంట్ సోచన చూస్తూ కొడుకు పక్కన సపోర్ట్ పట్టినా మాట్లాడినా ఆ తల్లి పెద్ద ఆయన కూతురు తప్ప, అంటే ఈ మనవరాలు తల్లి పెద్ద ఆయన కూతురు తప్ప. నెంబర్ త్రీ, ముందు ఏదైనా సరే నాకు ఆయనకు సంబంధం లేదు, నా పెళ్ళికే రాలేదు, ఆయనకి నాకు సంబంధం లేదు, ఆయన ఆస్తి ఎవడికి కావాలన్న మనవడు ఒక్కసారిగా స్వార్థం పుట్టి ఆడపిల్లలకి అసలు ఇచ్చేదానికి నేను ఒప్పుకోనని చెప్పి అడ్డం తిరిగిన ఆ పెద్ద ఆయన మనవడు తప్ప, లేకపోతే ఆ మనవడిని రెచ్చగొట్టిన ఆ మనవడు భార్య తప్ప? చెప్పండి, ఈ కథలో ఎవరు తప్ప చెప్పండి. ఇన్ని ఇవన్నీ శోషణ చూస్తున్న పెద్ద మనుషులు ముందు వాళ్ళకి ఇచ్చేది ఏందని చెప్పి తర్వాత ఇవ్వమని చెప్పిన పెద్ద మనుషులు తప్ప, ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు తప్ప. పెద్ద మనుషులు ఏం చేయలేరా? ఈ కథలో చూస్తే ఎవరు స్వార్థం వాళ్ళదే అనిపిస్తుంది కదా. పెద్ద మనుషులు ఏంటంటే వాళ్ళ ఊర్లో ఉండేవాళ్ళు కాబట్టి రేపు ఓటింగ్ ఎలక్షన్ టైంలో ఓటింగ్ వాళ్ళకి పడాలి కాబట్టి బయట ఉండే వాళ్ళు ఓట్లు ఎట్టలేవు కాబట్టి వాళ్ళ పక్కన చెప్పడంలో తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజంతా స్వార్థమే కదా, అది పెద్ద మనుషులు అలా ఉంటారు ఈ రోజుల్లో. ఇంకా ఆ ఊర్లో ఉన్న కుల పెద్దలు వాళ్ళు ముందు వద్దని చెప్పి తర్వాత ఈ మనవరాలు వాళ్ళకు ఇద్దరు మనవరాలు వాళ్ళు సపోర్ట్ చేయగానే మళ్ళీ వాడి మీద కోపంతో మళ్ళీ ఇవ్వమని చెప్పి వాళ్ళంతా తప్ప. ఫస్ట్లోనే వాళ్ళు సపోర్ట్ చేస్తే వచ్చేదేమో. కానీ ఈ ఆస్తి మొత్తం కూడా ఎంతో కాదు, అది అమ్మితే వచ్చేది పన్నెండు లక్షలు పదమూడు లక్షలు, మనవరాలకి ఇచ్చే తలా రెండు లక్షలు, మిగతా అదంతా కొడుక్కెళ్ళింది సగం. కానీ అది కూడా ఇవ్వడానికి ఇష్టం లేదని చెప్పి పంతం మీద పట్టుదలతో మనవరా మనవడు మనవడు భార్య పట్టుదలతో వాళ్ళ ఆడపిల్లకి తగ్గకూడదన్న ఆ అమ్మాయి తప్ప, వాళ్ళ ఇంటి కోడలు తప్ప. దీంట్లో ఏది నిజము ఏది అన్యాయము? లేకపోతే ఈ మనవరు ఆశపడ్డ మనవరాలైతే తప్ప, ఆశపడ్డ మనవరాలది కూడా తప్ప. వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మి వాళ్ళ చుట్టూ తిరగటం ఈ మనవరాలదే తప్ప, తల్లిదండ్రులు నమ్మి వాళ్ళ సంగతి చిన్నప్పటి నుంచి కూడా తెలిసి నమ్మటం వీళ్ళ తప్ప. ఇది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఇది కల్పిత మాత్రలు మాత్రమే, సమాజంలో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆస్తుల గురించి గొడవలు, దాని గురించి ఈ వీడియో చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోలు వస్తాయి. నేనేమంటానంటే దీంట్లో ఈ ఎవరిని ఉద్దేశించినవి కాదు, మళ్ళీ మాకు ఫోన్లు చేసావు మళ్ళీ మమ్మల్ని బ్యాడ్ కామెంట్ పెట్టి తిట్టడం చేయొద్దు. ఇది కథ, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను కాబట్టి సమాజంలో ఇలాంటి కథలు జరుగుతున్నాయి కాబట్టి దీంట్లో ఎవరు తప్పైతే వాళ్ళు చెప్పండి. మనవరాలు తప్ప, తాతయ్య తప్ప, లేకపోతే తాతయ్య అల్లుడు తప్ప, అంటే మనవరాలు నాన్న లేకపోతే తాతయ్యకి అల్లుడు, లేకపోతే తాతయ్య కూతురు తప్ప, లేకపోతే అక్కడ ఊర్లో గ్రామంలో ఉండే పెద్దలు తప్ప, లేకపోతే కుల పెద్దలు తప్ప. ఇది ఏది రైటో ఏది రాంగో ఏదైనా స్వచ్ఛంగా కామెంట్ పెట్టండి, తప్పులేదు. మాట ఇచ్చి తప్పిన తప్పడం అనేది రైట్ అనేది ఈ కలియుగంలో మాట ఇచ్చి తప్పడం సహజం. అందువల్ల ఎవరు మా ఏదైనా కాగితాల మీద రాతలైతే నమ్మండి, కానీ మాటలు నమ్మితే నీటి మీద మూటలు లాగా ఉంటాయి. ఈ కథ యొక్క వృత్తాంతం ఇది. మా ఇంకా నేనేం చెప్పదలుచుకోలేదు. నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేయండి, మరిన్ని మంచి వీడియోలు వస్తాయి మా నుంచి. Thank you, bye bye.